హాస్పిటల్ నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున ఈరోజు మేడే శుభాకాంక్షల ద్వారా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా కార్మిక చట్టాలను నీరు గార్చడానికి కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎనిమిది గంటలు పని దినాన్ని సాధించుకునే పని గంటల దినాన్ని ఈరోజు కాలరాసి పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం, బీజేపీ సర్కార్ ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ మేడే స్ఫూర్తితో ఈ కార్మిక చట్టాలను మొత్తం ఈ కార్మిక నాలుగు కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం సిఐటియుగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది కార్మికులు తమ ప్రాణాలు పోగొట్టుకొని రక్తం చిందించి సాధించుకున్న కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ దుర్మార్గంగా కార్మిక చట్టాలను రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల అమలు కోసం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వడం కోసం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా మే ఇరవై తేదీ జరగబోయే సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున అంగన్వాడీ, ఆశాలు, మధ్యాహ్నం మెడికల్ రెప్స్, మున్సిపల్ హాస్పిటల్, అసంఘటిత కార్మికులు, ఐఎంఎల్ అన్ని రకాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.